సీఎం హోదాలో గతంలో కొనుగోలు చేసిన కొన్ని పరికరాలను జగన్ కార్యాలయం ప్రభుత్వానికి తిరిగి ఇవ్వకుండా తాత్సారం చేస్తోంది. టేబుళ్లు, కుర్చీలు తిరిగి ఇస్తామంటూ లేఖ రాసి అత్యంత విలువైన వస్తువుల జాబితాను మాత్రం ప్రభుత్వానికి పంపడం లేదు. సాధారణ పరిపాలన శాఖకు పంపిన లేఖలో కొన్ని పరికరాలను పేర్కొనకుండా లేఖ రాసినట్టు స్పష్టమవుతోంది. వినియోగిస్తున్న వస్తువులకు డబ్బులు చెల్లిస్తామంటూ ఒక జాబితా, తిరిగి పంపే వస్తువులకు సంబంధించిన మరో జాబితా పంపిన జగన్ కార్యాలయం సీఎం హోదాలో ఏర్పాటు చేయించుకున్న కోటి ఏడు లక్షల విలువైన వీడియో కాన్ఫరెన్స్ వ్యవస్థ గురించి మాత్రం స్పందించడం లేదు. సాధారణ పరిపాలనా శాఖ రాజకీయ విభాగం నుంచి అత్యంత ఖరీదైన ఈ వీడియో కాన్ఫరెన్స్ వ్యవస్థను గతంలో కొనుగోలు చేసి ఏర్పాటు చేశారు. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత క్యాంపు కార్యాలయాన్ని పార్టీ ఆఫీస్గా మార్చేసిన తర్వాత దానినే వినియోగిస్తున్నారు. ప్రభుత్వానికి ఫర్నిచర్ తిప్పి పంపుతానంటూ పేర్కొన్న జాబితాలో ఖరీదైన వీడియో కాన్ఫరెన్స్ వ్యవస్థను తిరిగి ఇస్తామని, కానీ దానికి వెలకట్టి తీసుకుంటామని కానీ ఏమాత్రం చెప్పలేదని తెలుస్తోంది. అసలు దాని ఊసే లేకుండా జాబితా పంపించేయడంపై విస్మయం వ్యక్తమవుతోంది. వీడియో కాన్ఫరెన్స్ వ్యవస్థలో అధునాతన టీవీలు, మైక్ సిస్టమ్, కెమెరాల వ్యవస్థను అప్పట్లో కొనుగోలు చేశారు. ప్రస్తుతం కుర్చీలు, టేబుళ్లు మాత్రమే తిప్పి పంపుతామంటూ జగన్ కార్యాలయం లేఖ రాసింది.